హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటూ ఇవాల్టి రొటీన్ బ్లాగ్ షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి రెండే రెండు నిమిషాలలో సెట్ దోశ ఎలా తయారు చేసుకోవాలి, అలాగే వాటిలోకి కాంబినేషన్గా కొబ్బరి చట్నీ ఎలా తయారు చేసుకోవాలి, అలాగే అఖండ దీపం పెట్టుకునేటటువంటి ప్రమిదలు ఎలా ఉంటాయి, ఏంటి, ఎలా సెట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు ఉదయాన్నే ఆకుకూరలు మా మరిది గారు తీసుకొని వచ్చారండి. మేము ఎప్పుడైనా కూడా ఆకుకూరలు ఉదయాన్నే తెప్పించుకుంటానన్నమాట. సో అయితే గోంగూర అలాగే కొయిటాకు అంటే ఆకుకూర, వాటితో పాటుగా చుక్కాకు తీసుకొని వచ్చారు. అలాగే బీన్స్ కూడా తీసుకొని వచ్చారండి. వాటితో పాటుగా ఆలూని కూడా తీసుకొని వచ్చారనమాట. కానీ బీన్స్ మాత్రం ఖరీదు చాలా ఎక్కువగా ఉన్నాయండి. పావు కిలో వచ్చేసి 50 రూపాయలు అనమాట. కానీ బీన్స్ ఏంటంటే మనం అన్నీ కట్ చేసి అలాగ ఫ్రిడ్జ్లో పెడితే నల్లగా అవుతాయి అన్నమాట. మనకి ఎన్ని కావాలనో అంత మాత్రమే మనం కట్ చేసుకోవాలి. అయితే నేను కూరగాయలన్నీ ఎత్తిపెట్టుకునే లోపల అత్తయ్య ఏమన్నారంటే, నేను ఆకుకూరలు ఒలుచుకొని వస్తానని చెప్పేసి ఇలాగా తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఆకుకూరలు ఒలిచేటప్పుడు ఎంత జాగ్రత్తగా అంటే నిజంగా ఒక్కొక్క ఆకులో ఏమైనా వెంట్రుకలు ఉంటాయా అని చూసేసి నీట్గా ఒలుచుకుంటారండి. ఇంకా ఇప్పుడైతే అత్తయ్య గారు ఇది తీసుకోపోలేరు కదా, కాబట్టి బయట కూర్చోండి అత్తయ్య, నేను తెచ్చి ఇస్తానని చెప్పేసి ఇలాగ ఇచ్చేసాను. మెయిన్ ఏంటంటే గోంగూర కట్టలకి ఒక ముడి వేసి ఉంటారండి, అది దూముడి అంటాం అనమాట. మనము చిన్నగా ఉన్న సైడ్ ఇలాగ లాగేస్తే మడచంగా నీట్గా వస్తుంది. ఆ పురకోసలు మళ్ళీ వేటికైనా కూడా మనం వాడుకోవచ్చు. ఇంకా ఇక్కడ చూడండి, అత్తయ్య కవర్లను ఎలాగ చెక్కుకున్నారు కదా. ఈ అలవాటు చాలా మందికి ఉంటుంది కదండి. అందరి ఇళ్ళల్లోనూ కూడా పెద్దవాళ్ళు ఉంటే ఇలాగనే చేస్తూ ఉంటారు కదండి. ఎంతమంది ఇళ్ళల్లో అమ్మమ్మలు నానమ్మలు ఇలాగా ఒలిచిస్తారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత రెండే రెండు నిమిషాల్లో సెట్ దోశ తయారు చేసుకుందామని చెప్పాను కదా. కాబట్టి ఒక గుప్పెడు అటుకులు తీసుకొని ఈ బౌల్లో వేసేసుకొని ఆ తర్వాత మనము కట్టుకోవడానికండి, మనం ఎప్పుడైనా పప్పులు కానీ పల్లీలు కానీ ఇలాగ కట్ చేసేటప్పుడు కవర్ని చివరి వరకు కట్ చేసి ఈ విధంగా కట్టుకునే విధంగా మనము సెట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా ఏ రబ్బర్లు కూడా అవసరం లేదండి. ఇంకా ఆ తర్వాత ఈ అటుకులని 2-3 సార్లు కడిగి కొంచెం సేపు అక్కడ నానబెట్టేశాను. ఆ తర్వాత ఒక మిక్సీ గిన్నెని తీసేసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ, బొంబాయి రవ్వను సూజీ రవ్వ అని కూడా అంటారండి. సో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసేసి వాటితో పాటుగా ఒక కప్పు పెరుగు, అలాగే మనము ఒక గుప్పెడు అటుకులు నానబెట్టుకున్నాం కదా, అది కూడా అందులోనే వేసేసి కొంచెం ఉప్పు వేసేసి వాటితో పాటుగా నీళ్లు వేసేసి ఈ విధంగా మనం మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా పట్టుకుంటే, ఎంత మెత్తగా పట్టుకుంటే అంత బాగా వస్తాయండి దోశలు.
ఇంకా ఆ పిండిని అలాగా పక్కకు పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత మనము ఒక బాండి తీసుకొని ఇప్పుడు చట్నీ తయారు చేసుకోవాలి కదా, కాబట్టి కొంచెం ఆయిల్ వేసేసుకొని వాటిలో తగినంత పల్లీలు,
అలాగే తగినంత శనగపప్పు, వాటితో పాటుగా మినపప్పు వేసేసి ఇలాగ బాగా వేయించుకున్న తర్వాత
వాటితో పాటుగా పచ్చిమిర్చి, అలాగే పచ్చి కొబ్బరి, అలాగే కరివేపాకు, చింతపండు, కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం అల్లం ముక్కలు వేసానండి. ఇలాగ వేసేసి కొంచెం సేపు వేయించుకున్నామనుకో చట్నీ చాలా బాగుంటుందన్నమాట. ఇంకా వాటితో పాటుగా మనం లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసి ఈ విధంగా చల్లారిన తర్వాత ఇలాగా మనం మిక్సీ పట్టుకొని, మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం ఉప్పు వేసేసుకొని ఫస్ట్ ఇలాగ మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనము లూజ్గా కావాలన్నా గట్టిగా కావాలన్నా దాన్ని బట్టించి ఇలాగ నీళ్లు పోసేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టేసి ఒక బౌల్లో వేసేసాను. ఇంకా నెక్స్ట్ ఏంటి, మనము పోపు వేసేసుకోవాలి. కాబట్టి పోపుకి ఎక్కువ శాతం నేనైతే ఒట్టిమిరపకాయలు వేసుకుంటానండి. ఎర్రపప్పుకైనా, పల్లీల చట్నీకైనా, అలాగే పచ్చి కొబ్బరి చట్నీకైనా కూడా ఎక్కువ శాతం ఒట్టిమిరపకాయలే వేసేసి ఈ విధంగా పోపు పెట్టేసుకుంటాను. ఇంకా ఆ తర్వాత స్టవ్ మీద పెన్నం పెట్టేశానండి, దోశ పెన్నము. ఇంకా వీటిలో నేనేం చేశానంటే, మీ దగ్గర బేకింగ్ సోడా ఉంటే బేకింగ్ సోడా వేసుకోవచ్చు, లేదు అనుకో ఇలాగా ఈనో ఉంటే వేసుకోవచ్చండి. కానీ ఈనోనే వేస్తే బాగుంటుందన్నమాట. ఎందుకంటే ఈ పిండి మనం పులియబెట్టము, నానబెట్టము, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వేసుకునేది కాబట్టి నేను ఈనోనే వేసేసి ఈ విధంగా బాగా కలుపుకుంటానండి. ఇంకా ఆ తర్వాత పెన్నం మీద ఒక చుక్క ఆయిల్ వేసేసి టిష్యూ పేపర్తో నీట్గా తుడిచిన తర్వాత ఇలాగా సెట్ దోశ వేసేసుకున్నాను. వేసిన పాటనే అసలు ఎంత రంధ్రాలు రంధ్రాలుగా వస్తుందంటే దోశ సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడైతేనేమి, పిల్లలు సాయంత్రం ఆకలి ఆకలి అని అన్నప్పుడైతేనేమి, అప్పటికప్పుడు మనమే తినాలి అని అనుకున్నప్పుడు కానీ ఇలాంటి దోశలు సూపర్గా ఉంటాయండి. అందులో దోశ కూడా ఎంత మితుగా ఉంటుందంటే నిజంగా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఇలాంటి దోశలు వేసినప్పుడు మాత్రం మా ఇంట్లో మాత్రం వేస్తూ ఉంటే తింటూ ఉంటారు. కాబట్టి ఎన్ని తిన్నామనేది కూడా గుర్తుండదండి, అన్ని తింటామన్నమాట. ఇంకా ఉదయం కొంచెం బొంబాయి రవ్వ ఉప్మా చేసినానండి. సరే అది అయిపోయింది, మళ్ళీ మనకు కావాలి అని చెప్పేసి నేను ఇలాగా ప్రిపేర్ చేసేసాను. ఇంకా సాయంత్రం కొబ్బరి చట్నీ ఉంటే ఏదో ఒకటి, అందులో ఇప్పుడు ఏంటంటే మనకు చల్లగా ఉంటుంది, అప్పటికప్పుడు వర్షాలు పడుతూ ఉన్నాయి కాబట్టి కొబ్బరి చట్నీ ఉంటే బోండాలో ఏదో ఒకటి చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో కొంచెం కొబ్బరి చట్నీ ఎక్కువగానే చేసేసాను. ఇంకా చూస్తున్నారు కదండి దోశ చూడండి ఎంత ఫ్లఫీ ఫ్లఫీగా ఉంది కదా, నిజంగా చాలా బాగున్నాయండి దోశలు. మెయిన్ ఏంటంటే ఎలా పట్టుకుంటే అలాగా మడుచుకుంటాయి, పేపర్ ఏ విధంగా మడుస్తామో అదే విధంగానే మడుచుకుంటాయండి, అంత బాగున్నాయి అన్నమాట.
ఇంకా వీటిలోకి కాంబినేషన్గా కొంతమంది అల్లం చట్నీ కూడా చేసుకుంటారు, అలాగే కొబ్బరి చట్నీ చేసుకుంటారు, పల్లీల చట్నీ చేసుకుంటారు. ఏదైనా కూడా దోశ బాగా కుదిరితే ఏవైనా కూడా బాగుంటాయండి. చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఆ తర్వాత చూడండి అత్తయ్య ఎంత నీట్గా ఒలుచుకొని వచ్చారో. నిజంగా ఇట్లాంటి వాటిలో మా అత్తయ్య ఎక్స్పర్ట్ అండి. ఎందుకంటే అంత ఓపిక అనమాట. సరే దోశ రెడీ అయింది కదా అత్తయ్య తింటారని చెప్పేసి బయటికి వస్తే అత్తయ్య చూడండి ఇక్కడ ఏం చేస్తూ ఉన్నారో. మెయిన్గా ఉసిరిక చెట్టు చిన్నగా ఉన్నప్పటి నుంచి కాపాడుకుంటూ ఉందండి. మనము ఏమారితే బరగొడ్లు తినడమో ఏదో ఒకటి చేస్తూ ఉంటారు అని చెప్పేసి అత్తయ్య ఏం చేసిందంటే బరగొడ్లు తింటాయని చెప్పేసి ఆ చెట్టుని యువతలకి మళ్ళించకుండా అవతలకి మళ్ళించేటట్టు తాడు తీసుకొని కట్టించింది అనమాట. ఇంకా ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే గన అన్ని ఆకుకూరలు అయితే నేను ఈ విధంగా స్టోర్ చేసుకుంటానండి. చుక్కాకు అయితేనేమి, గోంగూర అయితేనేమి, అలాగే తోటకూర అంటే మేము కొయిటాకు అంటాం అనమాట. సో చిన్నప్పుడు ఏంటంటే కొయిటాకు కొనుక్కోవాలి అంటే జొన్నలు పెట్టేసి కొయిటాకు తెచ్చుకునే వాళ్ళము. ఈ జ్ఞాపకం ఎంతమందికి ఉంది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా వాటితో పాటుగా మా వారు నిమ్మకాయలు తెచ్చారండి. నిమ్మకాయలు కొంచెం కాస్ట్లీనే, కానీ మనం ఎలా స్టోర్ చేసుకోవాలి, బాగా కడిగిన తర్వాత నిమ్మకాయకి చుట్టూరు ఆయిల్ పట్టించి ఇలాగా గాజు డబ్బాలో స్టోర్ చేసుకున్నామనుకో ఎన్ని రోజులైనా కూడా తాజాగా ఉంటాయండి. ఇంకా ఆ తర్వాత అప్పుడైనా కూడా మళ్ళీ అత్తయ్య దగ్గరికి వెళ్ళాను. మళ్ళీ ఊకుందా, మళ్ళీ చెట్లకు నీళ్లు పడుతుంది. అసలు ఊరికే ఉండరండి ఒక్క నిమిషము. కూర్చుంటే కానీ నాకు మెంటల్ లేస్తుంది ఏ పని లేకపోతే అని అంటూ ఉంటారనమాట. నేనేమో కింద పడతావు అత్తయ్య జాగ్రత్త అని చెప్తూ ఉంటాను. అయినా వినదండి, కిందికి వెళ్ళి చెట్లకు నీళ్ళు పడుతూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత నేను చెప్పాను కదండి అఖండ దీపం ఎలా పెట్టుకోవాలి, రోజువారీగా మనం దీపం ఎలా పెట్టుకోవాలి, ఆ దీపాన్ని మనం ఎలా సెట్ చేసుకోవాలి అనేది వీడియోలో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనము ఈ దీపం కూడా ఆర్డర్ చేసుకోవాలండి అమెజాన్లో. నేను తీసుకున్నది 150 ml అనమాట. ఇది 2000 పడింది. మెయిన్ ఏంటంటే నేను ఇప్పుడు పెళ్లి పనుల వల్ల ఊర్లకు వెళ్ళినప్పుడు 2 రోజులు 3 రోజులు అలా అవుతుందని చెప్పేసి అత్తయ్య ఏంటంటే రోజు దీపం పెట్టాలంటే కింద కూర్చొని లేయాలి, పీట మీద కూర్చుంటే జాగ్రత్తనేమోని ఆమెకు భయం అండి. మనము ఇలాగ పెట్టిపోయామనుకో రోజు ఊరికే నమస్కారం చేసుకుంటుందని చెప్పి ఆ ఉద్దేశంతోనే నేను ఈ దీపం తెప్పించుకున్నానండి. మెయిన్గా అఖండ దీపం పెట్టుకునే వాళ్ళకు ఈ దీపం చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం ఎలా ఫిట్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా ఒక బుక్లో నీట్గా ఉంటుందన్నమాట. ఇంకా ఇప్పుడు చూడండి స్టాండ్ ఇచ్చి ఇలాగ సైడ్కి ఒక దీపం ఇచ్చారు. వాటితో పాటుగా ఈ విధంగా మనం అఖండలం పెట్టుకోవటానికి ఒత్తిని పైకి లాక్కోవటానికి ఇలాంటిది ఒక క్లిప్ సిస్టమ్ ఇచ్చారండి. అసలు ప్రతిదీ అంటే మనకి బాగా యూజ్ అయ్యే విధంగా ఉందన్నమాట. ఇంకా నేను ఇప్పుడు ఒక్కటి చూపిస్తాను చూడండి. ఒక ఒత్తి తీసేసుకొని ఇలాగా మర సిస్టమ్ ఉంటుందండి. మనం ఆల్రెడీ మన దీపాలలో కూడా మర సిస్టమ్ ఉండేటువంటి దీపాలు చాలామంది ఇళ్ళల్లో ఉన్నాయి. ఆ ఒత్తిని ఈ విధంగా అనేసి ఇలాగా మనము పైకి లాక్కోవటానికి ఈ క్లిప్పు బాగా సహాయపడుతుందండి. పైకి అనుకోవడానికైనా కిందికి అనుకోవడానికైనా దీపం ఎక్కువగా వెలగకూడదు కదా, సో మీడియం సైజులో వెలిగేటట్టు పెట్టుకోవాలండి ఎప్పుడైనా కూడా అని చెప్పేసి నేను ఈ విధంగా ఒత్తిని ఈ విధంగా దూర్చి ఆ తర్వాత ఇలాగ ఫిట్ చేసి ఆ తర్వాత మనము ఈ రంధ్రం ద్వారా ఇలాగ పంపించుకోవాలండి. చూసారా, ఇలాగనమాట. ఇలాగ పంపించిన తర్వాత ఆ క్లిప్పు సహాయంతో కొంచెం ఇలాగ లాగేసి మనము వాటిలో ఈ విధంగా ఒక మడతలాగా సెట్ చేసుకుంటే మనకు సరిపోతుందన్నమాట. ఇంకా ఒత్తి బాగా నానుతుంది, దీపం అనేది చక్కగా వెలుగుతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత వీటికి గాజు బుడ్డి ఇచ్చారండి. బ్రాస్ ఐటెం కూడా ఉందని నాకు తెలుసు, కానీ గాజుదైతే మనం ఎంత పోసాము ఎంత అయిపోతుందని తెలుస్తుంది అని చెప్పేసి నేనైతే గాజు తీసుకున్నాను. ఇంకా నా దగ్గర ఒక మూస ఉండింటే వాటి ద్వారా పోస్తూ ఉన్నాను, మామూలుగా అయినా కూడా పోసుకోవచ్చండి. ఇంకా ఆ తర్వాత వీటికి స్ప్రింగ్ సిస్టమ్ అండి. అది ఎందుకు ఇచ్చారంటే మనము ఫిట్ చేసిన తర్వాత వాటికి సరిపోయేంత నూనెను వదలడానికి ఆ స్ప్రింగ్ ఇలాగ పనిచేస్తుంది అనమాట. అంటే లాగినప్పుడల్లా ఒక్కొక్క చుక్క వదులుతూ ఉంటుంది. ఇంకా ఇప్పుడు చూడండి, నేను ఇలాగా పైన ఒక నట్టు సిస్టమ్ ఉంటుందండి. ఆయిల్ పోసేసిన తర్వాత ఈ విధంగా బిగించి ఆ తర్వాత ఇలాగ
బోర్లించి ఈ విధంగా టైట్ చేసుకోవాలి.
మనము ఆయిల్ కూడా సగభాగం వరకు పోస్తేనేనండి, గాలి పోతూ ఉంటేనే ఆయిల్ కిందికి వస్తూ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు చూడండి, అక్కడ బుడగలు వస్తూ ఉంది కదా, ఆ ఆయిల్ అంతా ఇలాగా సప్లై అవుతుంది అనమాట. ఇప్పుడు మనం ఒత్తి బాగా నానబెట్టుకోవాలండి. మనము అఖండ దీపం పెట్టుకోవాలని అనుకునేటప్పుడు ఇలాగ పెట్టేసి కొంచెం సేపు బాగా నానబెట్టుకొని దీపం వెలిగించుకుంటే ఎన్ని రోజులైనా కూడా దీపం చక్కగా వెలుగుతుందన్నమాట. సో ఇంక ఇప్పుడు చూడండి ఎంత బాగుంది కదా. మామూలుగా అఖండ దీపం ఎలా పెట్టుకుంటాము, కింద ఒక ముగ్గు వేసేసి ప్లేట్ పెట్టుకొని వాటిలో బియ్యం పెట్టుకొని దీపం పెట్టుకుంటాం కదా, అలాగైనా కూడా పెట్టుకోవచ్చు. ఇంకా పూర్వకాలం ఏంటంటే అందరి ఇళ్ళల్లో ఒకే దీపమే పెట్టేవాళ్ళండి. ప్రాణానుగుణంగా రెండు దీపాలు ఇలాగ పెడుతూ ఉన్నారు. సరేనండి, మనము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను ఈ దీపం తెప్పించుకున్నాను. నేనైతే ఎప్పుడు అఖండ దీపం అలాగా ఎప్పుడు పెట్టలేదండి. మనం ఏదైనా నవరాత్రులలో పెట్టుకోవచ్చు, లేదు అంటే ఇప్పుడు వారాహి నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి కదండి. అలాగే మామూలుగా దీపావళి అప్పుడు కూడా కొంతమంది త్రయోదశి, చతుర్దశి, అమావాస్య అలాగా పెట్టుకుంటారు. ఏదైనా కూడా మనం ఎక్కడికైనా వేరే దూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఈ దీపం పెట్టేసి వెళ్ళామనుకో, చక్కగా ఇంట్లో దీపం వెలుగుతుంది అన్న సాటిస్ఫాక్షన్ మనకు ఉంటుంది కదండి. అలాగా నేను ఆ ఉద్దేశంతో తెప్పించుకున్నాను. ఇంకా ఇప్పుడు చూసారా, ఇప్పుడు ఈ దీపంని నేను ఇక్కడ సెట్ చేస్తూ ఉన్నానండి దేవుని గదిలో. ఇంకా ఆ తర్వాత మనం ఎప్పుడైనా కూడా ఏకహారతి తీసుకొని ఇలాగ దీపం వెలిగిస్తాం కదండి. ఆషాఢ మాసంలో కూడా చాలామంది వారాహి నవరాత్రుల్లో ఏమో ఉంటాయి కదండి, అవి కూడా చాలామంది చేసుకుంటూ ఉంటారు కదండి. ఎంతమంది చేస్తూ ఉన్నారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే చాలామంది మీరు మట్టి ప్రమిదలు వాడతారు కదా, పెట్టొచ్చా పెట్టకూడదా అని అంటూ ఉన్నారు. పూర్వకాలంలో అందరూ మట్టి ప్రమిదలనే వాడేవారండి. మెయిన్గా అఖండ దీపంకి కూడా ఎక్కువ శాతం 99% మనము మట్టి ప్రమిదల్ని ప్రిఫర్ చేయడమే మంచిదండి. ఏమంటే ఇప్పుడు గాలి వీస్తూ ఉంది, దీపం కొండెక్కుతుంది అనే ఉద్దేశంతో ఇలాంటి దీపాలు తెప్పించుకుంటున్నాము. అందులో మనం మెయిన్గా ఏంటంటే అఖండ దీపం పెట్టుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఏకహారతి దీపం వెలిగించుకొని ఆ తర్వాత ఇక్కడ దీపాలు వెలిగిస్తూ ఉన్నాను. కానీ నాకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను తీసుకున్నది 2000. అయితే ఈ గాజు బుడ్డి ఉంటుంది కదా, అది 150 ml అనమాట. మనకు ఇవి చాలా రకాలుగా ఉన్నాయండి. 10 రోజులు వెలగాలి అనుకుంటే 500 mlది మనకు ఉంది. ఆ తర్వాత లీటర్ కూడా ఉందండి. మనం ఎన్ని రోజులైనా కూడా దీపం వెలగాలి అంటే ఇలాగా మనము ఈ విధంగా ఎంఎల్ ఎంత క్వాంటిటీలో పెట్టుకోవాలి దాన్ని బట్టించి మనము అమెజాన్లో బుక్ చేసుకుంటే సరిపోతుంది. నేను లింక్స్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒక్కసారి చెక్అవుట్ చేయండి. నేను మెయిన్గా అత్తయ్య కోసం తెప్పించుకున్నాను, ఎలాంటి ప్రమోషన్ కాదండి. అందులో ఇప్పుడు పెళ్లి పనుల వల్ల రోజు బయటికి వెళ్ళాల్సి వస్తుంది. అత్తయ్య ఏంటంటే ఇబ్బంది పడుతూ ఉన్నారని చెప్పేసి తెప్పించుకున్నాను. నాకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు ఎవరైనా వాడుకుంటారేమో. అందులో ఇంకా నెక్స్ట్ ఏంటంటే మనకు దసరా నవరాత్రులు ఇలాగా ఏదో ఒక ఫెస్టివల్ వస్తూ ఉంటాయి కాబట్టి ఇలాగ మన ఇంట్లో ఒక దీపం వెలుగుతూ ఉంటే మంచిదని చెప్పేసి తెప్పించుకున్నాను. చూసారు కదండి, ఎంత బాగుంది కదా. ఎక్కువ శాతం మనకి దీపం సన్నగా వెలిగేటట్టే చూసుకోవాలండి. ఆ పెట్టిన తర్వాత స్ప్రింగ్ ద్వారా ఆయిల్ ఇలాగ వదులుతూ ఉంటుంది, చక్కగా దీపంకి చేకూరుతుంది కాబట్టి సన్నగా దీపం వెలుగుతూ ఉంటుంది. ఒకవేళ మనకు ఆయిల్ ఏదైనా పొరపాటున వేరే తెచ్చుకున్నామనుకో, కర్డ్ కడుతుందని అనుకున్నప్పుడు ఆ గాజు బుడ్డిని ఇలాగా తీసి మనము
ఒత్తికి ఉన్నటువంటి కార్డుని తీసేసి ఇలాగా మనము చక్కగా మళ్ళీ ఆ గాజు బుడ్డిని అక్కడ పైన పెట్టేసుకోవచ్చు. మనం ఎప్పుడైనా కూడా మంచి ఆయిల్ వాడితే మేలండి, మనకు కర్డ్ అనేది కట్టదు, దీపం అనేది కూడా కొండెక్కదనమాట. ఇంకా ఈరోజు పూజ చూశారు కదండి, మా ఇంట్లో పూసినటువంటి పూలతో అలాగే బయట కొన్నటువంటి పూలతో ఇలాగ పూజ చేసుకున్నాను.
చూశారు కదండి వాల్టి వీడియో. తప్పకుండా ఇన్స్టంట్ దోశ ట్రై చేయండి. అలాగే మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఎంత మేలు అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత అఖండ దీపం గురించి కూడా వివరంగా చెప్పాను. ఇంకా ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.